బ్రోకర్ ఉంటాడు, ఒక ఒక యజమాని, వాని కింద వీళ్ళంతా పనిచేయాలి, వాడు చెప్పినట్టు వినాలి, వాడు చెప్తానే పోతే వీళ్ళు తీసి పాతేస్తాం, వాడిని ఇష్టం ఉన్న పెట్టుకుంటాం. ఈ పద్ధతి ఉండకూడదు. పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలి. అది క్యాబ్ డ్రైవర్లు అయినా ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం చేయాలి, క్యాబ్ డ్రైవర్లకు న్యాయం చేయాలి, చట్టం చేయాలి, పనికి రక్షణ కల్పించాలి. ఇవాళ లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు రోడ్ల మీద ఉన్నారు. ఇవాళ పనులు లేవు, గ్రామాలలో పనులు లేక పొట్ట చేత పట్టుకుని హైదరాబాద్లో ఉండి బతుకున్నటువంటి చాలామంది ఉన్నారు. ఆ భవన నిర్మాణ కార్మికులకు కూడా వాళ్ళ చట్టాలు ఉన్నాయి, దాన్ని ఉపయోగించడం లేదు. వాళ్ళు నిన్న మొన్న ఎనిమిది లక్షల రూపాయలు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే ఎక్స్గ్రేషియా ఇవ్వమని చట్టం తీసుకొచ్చినారు. సంతోషం. దాంతే కాదు, పని భద్రత లేదు. ఏమైనా ప్రమాదవశాత్తు ఇవాళ కలర్ పెయింట్ వేస్తూ లేకపోతే భవన గోడలు కడుతూ కింద పడితే ఇవాళ వారి ప్రాణం మరి పోతే వాళ్ళు అడిగే హక్కు లేనటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు దానివల్లనే మనకు చట్టబద్ధత ప్రతి దానికి కూడా ఇవాళ ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే అది కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వాలదని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారిని న్యాయం చేయాలి ఆ కుటుంబానికి. వాళ్ళకు సరైనటువంటి హక్కులు కల్పించాలి. ఇప్పుడు అడ్డా ఉంది, అడ్డా పర్మనెంట్ లేదు, ఈ నుంచి ఎలగొడతారు పోలీసు వాళ్ళు, ఇంకో దగ్గర పోవాలి, ఆ నుంచి ఎలగొడతారు, ఆ షా షాపు యజమానులు ఎలగొడతారు. నీళ్లు లేవు, మహిళా కార్మికులు వేల మంది ఉన్నారు, ఇవాళ వాష్రూములు లేవు, ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు మహిళలు. వాష్రూములు ఇవ్వాలి కదా ఈ ప్రభుత్వం. వాళ్ళ చట్టం ఉన్నది, ఏదైతే అడ్డా ఉంటుందో అడ్డ మీద ఉండడానికి తల దాచుకోవడానికి ఎండ కొట్టినా వర్షం వచ్చినా తల దాచుకోవడానికి షెడ్ వేయమని చట్టం ఉన్నది. వాళ్ళకు మంచినీళ్ళు, మంచి స్వచ్ఛమైన మంచినీళ్ళు ఇవ్వమని చట్టంలో ఉన్నది. వాళ్లకు వాళ్ళ పని భద్రత కల్పించమని చట్టం ఉన్నది. పర్మనెంట్ అడ్డాలు చేయమని చట్టం ఉన్నది. వాళ్ళకు మహిళలకు ఏదన్నా మరి గర్భిణీ స్త్రీలకు కూడా న్యాయం చేయమని, వాళ్ళకి ఎక్స్గ్రేషియాలు ఇవ్వమని, మూడు నెలల సెలవులు ఇవ్వమని, ఆ సెలవులలో ఉన్నప్పుడు వాళ్ళకు లేబర్ కమిషనర్ ఆఫీసర్ నుంచి లేబర్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకు కొంత ఆర్థిక సాయం అందించమని చట్టం ఉన్నది. కానీ అమలు చేయని ప్రభుత్వాలు. ఆ దాని వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ కార్మికులు లేకుండా, ఈ దేశంలో రైతులు లేకుండా ఉత్పత్తి లేదు. ఏ పరిశ్రమ ఇవాళ సబ్బు తయారు కావాలన్నా, బ్రష్ తయారు కావాలన్నా, బియ్యం పట్టాలన్నా, లేకపోతే ఇంకేదన్నా రైతులు వండించే కూరగాయలు వండించాలన్నా, ఏ బట్టలు నెయ్యాలన్నా, బట్టలు తయారు కావాలన్నా, బట్టలు కుట్టాలన్నా, ఏ ఒక్క చిన్న వస్తువు కూడా కార్మికులు లేకుండా, కష్టజీవులు లేకుండా యజమానులు చేయరు. వాడు పెట్టుబడి పెట్టి కంపెనీ పెడతాడు, మనం తయారు చేయాలి. ఆ తయారు చేసే దాంట్లో లాభం డబల్ అదనపు లాభం పొందుతుంటాడు వాడు. మనకిచ్చేది పది రూపాయలు అయితే వాడు ఇచ్చేది యాభై రూపాయలు. అది అరికట్టమని ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తా ఉన్నాం. అది శ్రమ దోపిడీ అరికట్టమని చేస్తా ఉన్నాం. అదనంగా పనిచేస్తే అదనంగా కూలీ ఇవ్వమని అంటున్నాం, అదనంగా జీతం ఏమని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. దాని వ్యతిరేకంగా ఏమైనా అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ రాజకీయ పార్టీ అయినా కార్మికులకు దోచుకునే పార్టీలు.